ఆనంది అలేఖ్యను వాళ్ళ అమ్మ వాళ్ళ ఇంటికి తీసుకువస్తుంది. ఇక తీసుకురాగానే ఇదిగో ఇదే మన ఇల్లు దివ్య, ఇదిగో మా అమ్మ నాయన, నీకు పెదనాన్న పెద్దమ్మ లాంటి వాళ్ళు, నీకు పెదనాన్న పెద్దమ్మ అనే నువ్వు పిలు, ఇదిగో ఈమె గంగవ్వ, అవ్వ అని పిలవచ్చు, వాడేమో సీను దోస్తుగాను, నువ్వు నా చెల్లెలవు కదా, నువ్వు ఇక్కడ జాగ్రత్తగా ఉండు, నేను అప్పుడప్పుడు వచ్చి పోతూ ఉంటాను, నిన్ను పెద్దమ్మ పెదనాన్న చూసుకుంటారు సరేనా అని చెప్పి ఆనంది అలేఖ్యతో అంటుంది. అది విని అలేఖ్య అయితే సరే అని చెప్పి అంటుంది. అలా ఆనంది ఒక అమ్మాయిని తీసుకురావడం చూసి జ్యోతి అయితే ఏంటి కుట్టి వచ్చింది, కుట్టితో పాటు ఒక అమ్మాయిని తీసుకువచ్చింది, ఎవరా అమ్మాయి అని చెప్పి అక్కడ ఉన్న జ్యోతి చూస్తూ ఉంటుంది. ఇక అక్కడికి వచ్చి కుట్టి ఎవరు ఆ అమ్మాయి అని చెప్పి అడుగుతుంది. దాంతో ఆనంది అయితే జ్యోతమ్మ నేనే నీ దగ్గరికి రావాలనుకున్నాను, ఇప్పుడే ఉండు దివ్య, నేను ఇప్పుడే జ్యోతమ్మ దగ్గరికి వెళ్ళి వస్తానని చెప్పి జ్యోతమ్మను పక్కకు తీసుకువెళ్ళి ఇలా మాట్లాడుతూ ఉంటుంది. జ్యోతమ్మ నేనే నీ తానకు రావాలనుకున్నాను కానీ నువ్వే వచ్చావు. ఆ అమ్మాయి ఎవరంటే ఆ అమ్మాయి రోడ్డు మీద యాక్సిడెంట్ అయ్యి ఉంది. ఆ అమ్మాయిని నేను తీసుకువచ్చి కాపాడాను, కానీ రౌడీలు ఆ అమ్మాయి కోసం ఎదురు చూస్తున్నారు, అందుకే మా అమ్మ చెల్లెలని అందరికీ అబద్ధం చెప్పినాను, నీకు కూడా అలా చెప్పాలని అనుకున్నాను కానీ నీకు చెప్పలేక నిజం చెప్పేశాను, నువ్వు కూడా అలా అనుకో జ్యోతమ్మ, ఎవరికి ఈ విషయం చెప్పకు అని చెప్పి అంటుంది. దాంతో జ్యోతి అయితే సరేలే అని చెప్పి అంటుంది. ఇక పద్మమ్మ అయితే దివ్యకు దగ్గరుండి సేవలు చేస్తూ నువ్వేం బాధపడకమ్మా, నీకు మేము తోడుగా ఉన్నామని చెప్పి అంటుంది. Please subscribe.